కొత్త రకాల కూరగాయలు కొలువైన మినీ వ్యవసాయ క్షేత్రం ఈ మిద్దె తోట. గుత్తి బీరకాయ, కాశీ tomato, red long beans, cherry మిర్చి, సూర్యముఖి మిర్చి, నల్ల మిరప, బ్లాక్ బ్యూటీ వంకాయ, ముళ్ళ వంకాయ, చెన్నై వంకాయ, చిట్టి బీర, తెల్ల వంకాయ, రెడ్ లెట్యూస్ ఇలా కొత్త కొత్త కూరగాయలు, ఆకుకూరలను పండించడంలో ఈ మిద్దె సాగుదారు ఎంతో నైపుణ్యం సంపాదించింది. అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది.
ఈ క్రీపర్స్ మొత్తం వచ్చి బీరకాయలు, పొట్లకాయలు, కాకరకాయలు పాకించడం అయిందండి. ఇక్కడ చూడండి, ఇవి పొట్లకాయలు. ఇది పిచ్చుక పొట్ల అంటారు. పొట్లలో కూడా మన దగ్గర 3 రకాలు ఉన్నాయి. ఇది పిచ్చుక పొట్ల, ఇది జంబో పొట్ల అండి. ఇది ఇంకా లావుగా కూడా అవుతుంది, కానీ ఇది చిన్న కుండీలో పెట్టుకోవటం వల్ల పెద్దగా ఊరలేదు. సో ఇది విత్తనం కోసం వదిలేసాము. నెక్స్ట్ ఇవి సొరకాయలండి. ఇప్పుడిప్పుడే ఇవి మనకి పూతలో ఉన్నాయి చూడండి, అంటే ఇప్పుడే పిందెలు వేస్తున్నాయి, కాసే వరకు చూడాలి. ఇవి గుత్తి నేతి బీరండి. ఇట్లాగో చూసారా, గుత్తులుగా కాస్తుంది, గుత్తులుగా కాస్తుంది. ఇంకా సైజు ఇంకొంచెం పెద్దగా అవుతుంది తప్ప ఇంతకంటే పెద్దగా అవ్వదు. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి ఒకే చోట మనకి పావు కేజీ కాస్తాయి అనమాట. సో మనము గార్డెన్లో ఒక్క ఇది మొక్క పెట్టుకున్నా సరిపోతుంది. ఇది సెల్ఫ్ పాలినేటెడ్ అండి. దీనికి మనము ఆడ మగ పువ్వులు సపరేట్ ఉండవు. ఇవి వాటంతటికి అవే పాలినేషన్ అయిపోతాయి. ఇది వంకాయ, తెల్ల వంకాయ ఎంత పెద్ద సైజులో ఉంది చూసారా. ఇది ఒక టైప్ అన్నమాట. ఇది మనకు దాదాపుగా 300 గ్రాముల పైనే ఉంటుంది. హాఫ్ కేజీ వరకు కూడా ఒక్కోసారి పెరుగుతుంది. ఇది వచ్చి తమిళనాడు సాంబార్ వంకాయ అండి. ఇట్లా డబల్ కలర్ ఉంది చూసారా. ఇది వాళ్ళు ఎక్కువగా సాంబార్లో యూజ్ చేసుకుంటారు. సో మిద్దె తోటలో ఇది అది కాదండి, ఏదైనా పెంచుకోవచ్చు. ఇటు చూడండి సపోటా చెట్టు, ఇది డ్రమ్ములో ఒక బకెట్లో ఉంది. సో దానికి చూడండి ఎన్ని పిందెలు వచ్చాయి. చిన్న మొక్క, ఎంత మొక్క ఉంది చూడండి. ఇది 2 ఫీట్లు 3 ఫీట్లు కూడా లేదు. చూడండి కాయలు ఎట్లా వచ్చాయి. సో సపోటాలు అయితే ఇవి సీజనల్గా పండుతాయి. ఇక్కడ ఇది నిమ్మ మొక్క చూడండి, చిన్న కుండీలో పెట్టింది. కుండీ కొంచెం కనబడట్లేదు కానీ ఇది చిన్న కుండీలో పెట్టిందండి. చూడండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయి దీనికి, బోలెడన్ని నిమ్మకాయలు ఉన్నాయి. ఇది ఇంకా 365 రోజులు కాస్తూనే ఉంటుంది. ఇది చూసారా స్ట్రాబెర్రీ ఎంత చిన్న కుండీలో వచ్చింది చూడండి. కాకపోతే దీనికి కొంచెం నీడ ఎక్కువ అవసరం అవుతుంది, ట్యాంక్ కింద వచ్చేలాగా పెట్టుకున్నాము. ఇది వచ్చి బజ్జీ మిర్చి అండి. మిరపకాయ బజ్జీలు వేసుకుంటాం కదా, అది బజ్జీ మిర్చి. ఇది వచ్చి మనకి గోరింటాకు. మనం ఏ దానికోసము మొక్కలకు సంబంధించిన ఏ దానికోసం బయటికి వెళ్లకుండా మనకు ప్రతి ఒక్క మొక్కను మిద్దె తోటలో పెంచుకోవచ్చు. ఇది చూడండి పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్, మొన్ననే ఒక్క ఫ్రూట్ వచ్చింది ఫస్ట్ టైము. ఇది చూడండి బ్రహ్మకమలము, డే బ్లూమర్. మామూలుగా బ్రహ్మకమలం అనేది నైట్ బ్లూమర్గా ఉంటుంది. ఇది అదృష్టవశాత్తు ఈ రోజే పూసింది అనమాట. ఫస్ట్ టైం 4 పువ్వులు పూసింది.
ఇది ఎంత చిన్న కుండీలో ఉంది చూడండి, ఇది ఒక 6 ఇంచుల కుండీలోనే ఉంది, కానీ ఎన్ని ఫ్లవర్స్ వచ్చాయి చూసారా. ఇది డే బ్లూమర్ బ్రహ్మకమలము. ఇది ఒక దేవతా మొక్కలాగా చెప్పుకుంటాము. సో ఇంట్లో ఉంటే మనం అదృష్టంగా భావిస్తాము, పువ్వులు పూస్తే ఇంకా అదృష్టంగా భావిస్తాము. సో హిమాలయాల్లో పూసేటువంటి ఒక పువ్వు మన ఇంట్లో పూయటం అనేది నిజంగానే మన అదృష్టము. ఇది తైవాన్ జామ మొక్క అండి. చూడండి అసలు ఎన్ని పిందెలేసిందో, కనీసం దీంట్లో సగం అయితే కంపల్సరీగా కాస్తాయండి. ఇది మొత్తం మనకు ఒక్కొక్క కాయ వచ్చి దాదాపుగా 600 గ్రాముల నుంచి 800 గ్రాములు, 1 కేజీ వరకు కూడా కాస్తుంది. ఇది మామూలు నేతి బీర అండి. ఇది వచ్చి మనప్పరై బ్రింజాలు, అంటే ఇది ఒక వెరైటీ ఆఫ్ తమిళనాడు బ్రింజాలు అనుకుంటా, ఎందుకంటే మనప్పరై అనే పేరు అట్లానే అనిపిస్తుంది. దీని పేరు అయితే మనప్పరై బ్రింజాలు. ఇది వచ్చి మనకి చిట్టి కాకరకాయ అండి. ఇది పండు పండిపోయింది. ఇది వచ్చి మనకి తెల్ల చిట్టి కాకరకాయ. మన దగ్గర ఇది డార్క్ వెరైటీ కూడా ఉంది. ఇక్కడ ఇవి చూడండి, ఇవన్నీ క్లవ్ బీన్స్. సో చూస్తున్నారు కదా, చాలా కాసాయి ఈసారి అయితే ఈ కాకరకాయలు. కానీ ఇక్కడ ఇవి చూడండి, ఇవి వెల్వెట్ బీన్స్. అవి కూడా మనకి ఒక కేరళ నుంచి మనం విత్తనాలు తెప్పించుకున్న విత్తనాలండి. వాటి ఫ్లవర్ చూడండి ఎంత అందంగా ఉందో. సో బీన్స్ కర్రీ కూడా బాగుంటుంది. స్టార్ ఫ్రూట్ అండి. వీటిలో కూడా 2 రకాలు ఉంటాయి. ఇది మనకి స్వీట్ వెరైటీ, ఇంకొక దీని పక్కనే మనకి పుల్లటి వెరైటీ ఉంది. ఇది కొంచెం ఫ్రూటింగ్ వచ్చి, అంటే ఫ్రూట్ ఎల్లో అయిన తర్వాత స్వీట్గా ఉంటుంది. ఇవి ఇంకా పిందెలే అండి, చాలా పెద్ద సైజులో వస్తాయి. మీరు ఇక్కడ చూడండి, ఇవి వచ్చి ఫ్యాషన్ ఫ్రూట్. ఇది కూడా మనకు మార్కెట్లో దొరకవండి. సూర్యముఖి మిర్చి అండి. ఇవి పైకే చూస్తూ ఉంటాయి, ఇవి కిందికి వాలవండి. సో ఇవి సూర్యముఖి మిర్చి. ఇవి చూడండి, ఇది మనకి రెడ్ లెట్యూస్, రెడ్ లీఫ్తో ఉన్న లెట్యూస్ అండి. ఇది రెడ్ లెట్యూస్ అంటాం మనం దీన్ని. ఇది ఒక నాటు బీర అండి. నాటు బీరలో చిట్టి బీర, ఇది ఒక రకము. ఇవి వచ్చి కాశ్మీరీ మిర్చీస్ అండి. వచ్చేసింది కాశ్మీరీ మిర్చీస్. ఇవి కారం తక్కువగా ఉంటుంది, కలర్ ఎక్కువగా ఉంటుంది. పండిన తర్వాత రెడ్ కలర్ అనేది బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. ఇవి వచ్చి మనకి చెర్రీ టమాటోస్. ఇందులోనే మనకి ఇక్కడ బచ్చలి, ఎర్ర బచ్చలు ఉంది. ఇంకా మామూలు తీగ బచ్చలి, అంటే ఊర్లలో మామూలుగా మనం చిన్నప్పటి నుంచి తిన్న తీగ బచ్చలు ఉంటుంది కదా, అదంతా ఆ తీగ బచ్చలు ఉంది. ఇవి దానిమ్మలండి. మనము సగం కట్ చేసిన డ్రమ్లో పెట్టుకుంది. ఎంత మట్టి లేదండి దీంట్లో అయితే. బోల్డన్ని ఇప్పటివరకు హార్వెస్ట్ చేసాము, ఇంకా కాస్తూనే ఉంది, ఇంకా పూత వస్తూనే ఉంది. ఇది చూడండి, ఇక అంజీరు కనుపు కనుపుకు వస్తాయండి ఇవి. ఈ 2 మొక్కలు ఉన్నాయి నా దగ్గర చూడండి. ఇక్కడ ఈ మొక్కకి వస్తున్నాయి చూడండి కొమ్మలు ఎన్ని. వీటిని మనం పించి చేస్తూ ఉంటే బ్రాంచెస్ పెద్దగా అవుతాయి. సో ఆ పించింగ్ వల్ల మనకి కొమ్మలు పెరుగుతాయి, కొమ్మలు పెరిగితే మనకి ఫ్రూటింగ్ కూడా పెరుగుతుంది.